యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 92, కీర్తన 93. 92 కీర్తనలో ఇక్కడ కీర్తనకారుడు దేవుడు పనిచేసే విధానాలని, దేవుని యొక్క నియమాలని ఈ లోకస్తులు, దేవునితో బాగలేని వాళ్ళు అర్థం చేసుకోలేరు అనే ఈ దృక్పథాన్ని ఈ కీర్తనలో ఆయన ప్రాముఖ్యంగా వెల్లడి చేస్తా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, కీర్తన 92:1లో, ప్రభా నీ నామమును స్తుతించుట ఎంతైనా మంచిది అని అంటున్నాడు. ఈ లోకస్తుడికి మంచిదేంటి? తనకేదైనా జరిగితే మంచిది, తనకు ఏదైనా దక్కితే మంచిది, ఈ లోక సంబంధమైన ఏదైనా దొరికితే మంచిది. కానీ కీర్తనకారుడు ఎంత చక్కగా చెప్తా ఉంటున్నాడంటే, ప్రభా నాకు మంచిదేంటి అని అంటే, ఇదిగో నేను నిన్ను స్తుతించడమే మంచిది, దాన్ని మించిన మంచి ఏం లేదు. కీర్తనకారుడు ఇంకో దగ్గర అంటాడు, నాకు మంచి ఏంటి అని అంటే, నా ప్రభువు నాకు దొరికాడు, అదే నాకు మంచి, నా ప్రభుకి దగ్గరగా ఉండడం నాకు మంచి అంటాడు. నాకైతే నీ పొందు ధన్యకరం అని అంటాడు. అంటే ఇంకో మాటలో దేవుడే మంచి, ఆయన దొరికితే మంచి, ఇంకా దాన్ని దాటిన మంచి అనేది ఏది లేదు. వేరే మంచులన్నీ, వేరే మంచి విషయాలు అనుకునేవన్నీ తాత్కాలికమైనది. దేవుడు మన పక్షంగా ఉండడం, మనకి దేవుడు తెలవడం, దేవునితో సంబంధం కలిగడం, దీన్ని మించిన మంచిది మరి ఒకటి లేదు అని లేఖనాల్లో చాలా చక్కగా చెప్తా ఉంటున్నాడు. దేవుణ్ణి స్తుతించడం మంచిది, వాస్తవమే కదా. మనం ఏదన్నా పని చేసేటప్పుడు అది మంచి పనా కాదా అనే దానికి ఒక చక్కటి నిర్వచనాన్ని మనం ఇవ్వచ్చు. ఆ పని ద్వారా దేవునికి మహిమ వస్తే అది మంచి పని. ఆ పని ద్వారా దేవునికి మహిమ రాకపోతే అది మంచి పని కాదు. దేవునికి మహిమ వస్తుందా రాదా అంటే, దేవుని లేఖనాల్ని నెరవేరుస్తే దేవునికి మహిమ వస్తుంది. దేవుని లేఖనాల్ని యథార్థంగా నెరవేర్చకపోతే దేవునికి మహిమ రాదు. కనుక ఏ పనన్నా కాని గాక, ఒక పని మంచిదా చెడ్డదా అని అంటే, ఆ పని వాక్యానుసారంగా ఉంటే దాన్ని బట్టి దేవునికి మహిమ వస్తుంది, ఆ పని మంచిది. ఎందుకంటే దాని కొరకే మనం సృజించబడ్డాం. మనం సృజించబడిన ఉద్దేశము నెరవేర్చడమే మంచిది. దేవుడు దేని కొరకు మనం చేయలేదో దాన్ని చేయడం చెడ్డది. అందుకనే ఆదామౌలతో చెప్తా వచ్చాడు, ఈ మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తినొద్దు, తినుదినాన్ని నిశ్చయంగా చచ్చెదరు. అంటే అది మంచి పని కాదు, అది మీకు కీడు చేస్తుంది, అది నా ఉద్దేశం కాదు, అది వాళ్ళకి కీడు చేసింది, అది వాళ్ళకి మంచిది కాదు. కనుక మన జీవితాల్లో ఏ నాటికైనా ప్రభువుకి నచ్చేది, ప్రభుకి మహిమ తీసుకొని వచ్చేది, ఆ పని మీద మనం ఉంటే అది మంచిది అని మనం గ్రహించాలి. వేరే ఏది మంచిది కాదు, దేవునికి మహిమ తీసుకున్నాం. రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, నీ యొక్క ప్రేమని ఉదయకాలం వెల్లడి చేస్తా, రాత్రికాలం నీ యొక్క నమ్మకత్వాన్ని అని చెబుతా ఉంటున్నాడు. ఉదయకాలము ప్రతి ఉదయం మనం మేల్కొన్నప్పుడు కొత్త కొత్త సమస్యలు యేసుప్రభువారు చెప్తారు, ఏ దినం కీడో ఆ దినానికి చాలు. అంటే ప్రతి దినము దాని కీడు ఉంటుంది, ప్రతి దినము దాని సమస్య కొత్త సమస్య ఉంటానే ఉంటుంది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ కీడులన్నీ ఉదయకాలం వచ్చినప్పుడు ప్రతి నూతన సూర్యోదయం, నూతన కీడు, నూతన అపాయాలు, నూతన సమస్యలు, నూతన చింతల్ని మన మీదకి తీసుకొని వచ్చేటప్పుడు మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అనంటే దేవుని యొక్క ప్రేమ ఇంకా మనతోనే ఉంది. కనుక దినాలు మారే కొలది, పరిస్థితులు మారే కొలది దేవుని ప్రేమ మారకుండా ఉంది. ఇది అపోస్తలుడైన పౌలు యొక్క ధైర్యం. రోమా 8లో ఆయన చెబుతా ఉంటున్న మాట, నన్ను దేవుని ప్రేమ నుంచి ఏది ఎడబాపలేదని రూఢిగా నమ్ముచున్నానని చెప్పి ఆ తర్వాత ఆయన అంటాడు, మరణమైనను జీవమైనను సృజించబడిన ఏదైనను దేవుని ప్రేమ నుంచి నన్ను ఎడబాపలేవు. కనుక మనము దేవుని ప్రేమ మీద ఆనుకునే వారంగా ఉండాలి. దేవుని ప్రేమ మనకి పరిస్థితి ఎలాంటి పరిస్థితి ఉన్నా ప్రభు మనల్ని తీసుకొని పోతాడు అనే ధైర్యాన్ని మన లోపల పుట్టిస్తుంది. అంతేకాకుండా ఆ దినమంతా అయిపోయిన తర్వాత సాయంకాలం వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆయన నమ్మకత్వం కనిపిస్తుంది. ఏ దినమన్నా ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి, దేవుని నమ్మకత్వం లేకపోతే చచ్చిపోయే వాళ్ళం, పాపంలో పడిపోయే వాళ్ళం, లేక పాపము మనల్ని ఎక్కడో కొట్టివేసేది, ఏదేదో అయిపోయేదేమో. కానీ మనం ఇంకా దేవునితో బాగున్నాము అని అంటే, మనం ఇంకా సజీవ లెక్కలో ఉన్నాము అని అంటే ఆయన నమ్మకత్వమే, ఆయన నమ్మకత్వమే. కనుక ఉదయకాలమైన ప్రేమ, సాయంకాలమైన నమ్మకత్వాన్ని ఈ కీర్తనకారుడు జ్ఞాపకం చేసుకోవడం చూడొచ్చు. అంతేకాకుండా 4వ వచనంలో ఈయన దేవుని యొక్క కార్యాలని మననకి తెచ్చుకుంటూ, ప్రభా నీ కార్యాలు ఎంత శ్రేష్టమైనవి, నేను నీ చేతులు చేసిన కార్యాలలో నేను ఎప్పటికీ ఆనందిస్తున్నా. దేవుని పనిని చూచే కళ్ళు మనకు ఉండాలి. సృష్టిలో చూసినప్పుడు దేవుని గొప్పతనం కనిపిస్తుంది. మనం చూసినప్పుడు దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క దైవికమైన లక్షణాలు మన మనస్సాక్షిలో మనలో ఉంటున్న పరిశుద్ధాత్మ దేవునిలో కనిపిస్తుంది. కనుక చుట్టూన్న ప్రపంచాన్ని మనం చూసినప్పుడు దేవుని యొక్క కార్యాలని చూడడం మనం నేర్చుకోవడం ఎంతైనా శ్రేయస్కరమైంది. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతా వచ్చిన మాట, చింత ఉండేటప్పుడు ఆకాశ పక్షుల్ని చూడు, భూమి యొక్క గడ్డిని చూడు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఒక మాటలో సృష్టిని మనం చూసినప్పుడు మనకి దేవుని మీద ఒక భరోసా పుడుతుంది. ఎందుకనంటే ఇంత పెద్ద సృష్టికర్త ఆఫ్టర్ ఆల్ నా చిన్న జీవితాన్ని చూసుకోలేడా అని ఆ నమ్మకం మనల్ని ముందుకు తీసుకుని పోతుంది. ఎప్పుడైతే 6, 7 వచనాలకు వస్తాడో ఇక్కడ ఆయన చెబుతా ఉంటున్న మాట, బుద్ధి లేని వాళ్ళు, ఈ లోకస్తులు బుద్ధి లేని వాళ్ళు, వివేచన లేని వాళ్ళు. ఎందుకు అనంటే వాళ్ళు ఈ యొక్క దుష్టులు నాశనం అయిపోతారు అనే విషయాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేకపోతా ఉంటున్నారు. అందుకే వాళ్ళని బుద్ధి లేని వాళ్ళు, వెర్రి వాళ్ళు అని పిలుస్తా ఉంటున్నాడు. 6వ వచనంలో వాళ్ళకి అర్థం కాదు అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవం, మనం ప్రభుతో నడవకపోతే లోకమే శాశ్వతం అనిపిస్తారు, లోకస్తులే శాశ్వతం అనిపిస్తారు, లోకపు విషయాలే శాశ్వతం అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మనం దేవునితో నడుస్తూ ఉంటాం, దేవునికి దగ్గరగా వెళ్తా ఉంటామో, అప్పుడు మనం చక్కగా గ్రహించగలము ఈ లోకం తాత్కాలికమైన గడ్డిలాగా ఎండిపోతుంది. మన ప్రభు నిత్యుడు, మన ప్రభు నిత్యత్వం మనతో పాటు ఉండేవాడు, ఆయన ఒక్కడే ఉంటాడు అనే సంగతిని మనం చాలా రూఢిగా ఖచ్చితంగా నమ్ముకోవచ్చు. ఆ తర్వాత 8వ వచనంలో ఆయన అంటాడు, నీవైతే నిత్యము కొనియాడబడుతున్నావు, నీవు నిత్యము ఏలుతున్నావు. నువ్వు నిత్యము ఘనుడిగా ఉన్నావు అని చెప్తా ఉంటున్నాడు. లోకస్తులు ఈ లోక విషయాలు, లోక ఇచ్చే విషయాలనే తాత్కాలికంగా చూడలేక ఇదే నిత్యత్వం అని అనుకుంటున్నారు. దేవునితో నడిచే ఒకడు, ప్రతి ఒక్కడు దేవునికి దగ్గరగా నడిచే కొలది తన జీవితం చిన్నది అని అర్థమైపోతుంది. అప్రమత్తంగా జీవిస్తాడు. దేవుడు నిత్యత్వం ఉండేవాడు కాబట్టి ఆయనతో బాగుంటే చాలు అనే విషయం అర్థమైపోతుంది. ఒకవేళ దేవునితోనే బాగలేకుండా లోకమంతా సంపాదించుకుంటే ఏం లాభం? యేసుప్రభువారు చెబుతా వచ్చారు, ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏం లాభం అంటే, లోకమంతా ఎవడు సంపాదించుకోడు, కానీ లోకమంతా సంపాదించుకున్నది తాత్కాలికమైందే. అయితే ప్రాణం నిత్యత్వం ఉండేది, లేక ఇంకో మాటలో ఆత్మ నిత్యత్వం ఉండేది. కనుక మనం ఆ నిత్యత్వమును ఎప్పుడైతే చూస్తాం, ప్రభుతో నడుస్తామో, ఇక్కడ విషయాల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాం. అధికంగా మనం ఆకర్షించబడి, అధికంగా మనం లోనై, అధికంగా మనము వాటి బట్టి పాడైపోయే వారంగా ఉండము. అంతేకాకుండా ఇంకా ముందుకు చూసినట్లయితే 9, 10 వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్న మాట, నీవు నీ యొక్క శత్రువుని చెదరగొట్టేస్తావు ప్రభా, నీ శత్రువులు లేకుండా చేసేస్తావు, అయితే నన్ను మాత్రము నువ్వు పైకెత్తావు, నా కొమ్మును మాత్రం పైకెత్తావు అని 10వ వచనంలో ఆయన అంటున్నాడు. ఈ కొమ్ము అనేది శక్తికి సాదృశ్యంగా మనం చూడొచ్చు. ఇది కీర్తన 75 10వ వచనంలో, ఆ తర్వాత జెకర్యా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో కూడా చూడొచ్చు. అంతేకాకుండా ఈ కొమ్ము అనేది దిగిపోయిన తర్వాత మరలా నూతన శక్తి గురించి మాట్లాడుతూ ఉంది. ఈ కొమ్ము అనేది నూతనమైన రీవైటలైజేషన్ లేకపోతే రీకాన్సిక్రేషన్, నూతనంగా ప్రతిష్ఠించుకోవడం గురించి మాట్లాడుతూ ఉంది. కనుక ఈ దుష్టుడు వాని పతనము ఇంకా ఒకసారి వచ్చిందంటే ఇంకా దాంట్లోంచి మళ్ళీ తిరిగి రాలేని పతనం. అయితే విశ్వాసి దేవునితో నడిచేవాని స్థితి అలా కాదు. సామెతలు చెప్తే అది నీతిమంతుడు 7 మార్లు పడతాడేమో, కానీ యెహోవా అతని తోడుగున్నందున తిరిగి లేస్తాడు. కనుక మనం తిరిగి లేచేవారు, మన ప్రభువు మనల్ని తిరిగి లేపేవాడు. ఇది మన ధైర్యం. దుష్టుడు పడడేమో, కానీ ఒక్కసారి పడితే లేవడు. విశ్వాసి పడతాడేమో, కానీ ఎన్నిసార్లు పడినా తిరిగి లేస్తాడు. ఇదే ఒక విశ్వాసికి దుష్టుడికుంటున్న వ్యత్యాసముగా ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా చివరికి వచ్చి 12వ వచనం నుంచి ఆయన నీతిమంతుడిని దేవుడు ఎలా నడిపిస్తాడో, ఎలా మువ్వు వేసి వాళ్ళు అంజూరపు చెట్టు వలె, లెబనోను సీదారు చెట్టు వలె ఉన్నారు అనే విషయాన్ని ఆయన చెబుతూ వాళ్ళు నిత్యము ఫలిస్తానే ఉంటారు. 14వ వచనంలో వాళ్ళు వృద్ధాప్యంలో కూడా ఫలం ఫలిస్తారు. ఫలం ఫలించడం అంటే ఏంటి అని అంటే, నీ లోపల ఉంటున్న స్వభావం, ఒక చెట్టు యొక్క ఫలము దాని లోపల ఉంటున్న స్వభావాన్ని ప్రపంచానికి చూపించడం దాని ఫలం. కాబట్టి ఒక వ్యక్తి యొక్క ఫలం ఏంటి అని అంటే, లోపల దేవుడు మార్చిన హృదయం, లోపల దేవుడు పెట్టిన ఆత్మ, లోపల దేవుడు ఇచ్చిన విలువలని బయటకి ఇతర ప్రజలకి అందించడం, ఇదే ఒక ఫలం. కనుక వృద్ధాప్యానికి వచ్చిన ఫలము ఆగదు అని చెబుతా ఉంటున్నాడు. ఎంత మంచి ఎంత మంచి అద్భుతమైన విషయం. ప్రభు మనల్ని నిత్యము నడిపించేవాడు. నిత్యము మనం ఈ ప్రపంచానికి యేసుని చూపించే వారంగానే ఉంటాం. చివరికి వచ్చేసి ఆయన చెబుతాడు 15వ వచనంలో, ఆ వృద్ధాప్యానికి వచ్చినప్పటికీ వాళ్ళు ప్రభుని స్తుతిస్తానే ఉంటారంట. వాళ్ళు ఆయన నా బండ అని చెబుతారు. వాళ్ళు చనిపోయే ఆ దినాన్ని కూడా ఈ 3 విషయాలతో వాళ్ళు ధైర్యంగా ఉండగలరు. ఒకటి, దేవునికి నాకు సంబంధం చెదరగొట్టబడలేదు. 2, దేవుని నైజం మారదు. 3, ఆయన నా భవిష్యత్తుని చక్కగా స్థిరంగా తనలో పెట్టాడు. కనుక ఒక అవిశ్వాసికి లేక ఒక దుష్టుడికి ఈ నమ్మకం ఉండదు. కానీ ఒక విశ్వాసికి మాత్రమే ఈ నమ్మకం ఉంటది. ఏంటంటే ఏమి జరిగినా, ఎంత కీడొచ్చినా, ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ నేను క్షేమం. ఎందుకు అనంటే దేవుడు మారడు కాబట్టి. నేను క్షేమం ఎందుకంటే నిత్యత్వంలో దేవుడు నన్ను పట్టించుకుంటాడు కాబట్టి. కనుక దేవునితో నా సంబంధం క్షేమం, దేవుడు మారడు, నా నిత్యత్వం కూడా క్షేమం. కీర్తన 93కి వచ్చేటప్పటికి ఇక్కడ కీర్తనకారుడు సృష్టిని పోలుస్తూ ప్రభుని పోలుస్తూ రాస్తా ఉంటున్న కీర్తనగా చూడొచ్చు. మొదటి వచనం, రెండవ వచనంలో దేవుడు ఎంత గొప్పవాడు చెప్తా ఉంటున్నాడు, ఎంత మహిమని ధరించుకున్నాడు, లోకమంతా ఆయనది, లోకం ఎంత స్థిరంగా ఉంది అనే విషయాన్ని మాట్లాడుతూ రెండవ వచనంలో అంటున్నాడు, ప్రభా నిత్యత్వం నుంచి నిత్యత్వం నువ్వు ఒకే రీతిగా ఉన్నావు. ఆ తర్వాత ఆయన సముద్రం గురించి మాట్లాడాడు. సముద్రం ఎంత ఎంత శక్తి కలిగింది, సముద్రం శక్తిని ఈనాటికి ఎవరు ఆపలేకపోతా వచ్చారు కదా. సముద్రం ఇంత శక్తివంతమైంది, కెరటాల శక్తి ఇంత బీభత్సం అని చెబుతూ నాలుగో వచనం చివరిలో అంటాడు, ప్రభా కెరటాలు ఇంత శక్తివంతమైన వాటి కంటే నీవు శక్తివంతుడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే సృష్టిని చూస్తామో సృష్టి చాలా బలమైంది. సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాల్ని, విశ్వం, గురుతాకర్షణ ఇవన్నీ బలమైంది. అయితే నా ప్రభు వీటికంటే బలమైన వాడు అని చెప్పి ఇక చివరి వచనంలో ఆయన అంటాడు, నీ కట్టడలు నిత్యము నిలుస్తాయి ప్రభా, నీవు తరతరముల వరకు నీ యొక్క ఇంటిని పరిశుద్ధతతో అలంకరించి ఉన్నావు అని 5వ వచనంలో చెబుతా ఉంటున్నాడు. మెటికి దేవుని యొక్క చట్టం నిత్యము ఉండేది. సృష్టి గతించిపోతుందేమో, దేవుని చట్టము నిత్యత్వం ఉంటుంది. కనుక మనం సృష్టి యొక్క నియమాల్ని అనుసరించి నడవడం కంటే దేవుని యొక్క నియమాల్ని అనుసరించి నడవడం ఎంతైనా శ్రేయస్కరమైనది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యేసు ప్రభువు వారి శ్రేష్టమైన నామములో నీకు వందనాలు. అలాంటి జీవితం దేవా, నిన్ను చూసి నీ కొరకు నీతో బాగుంటే చాలు దేవా, ఈ లోకమంతా గతించిపోయేదే, దీని కొరకు బ్రతక నీ కొరకు బ్రతికే కృపను అనుగ్రహిస్తుంది. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.